హాయ్ అండి, చామంతులు సీజన్ స్టార్ట్ అయింది కదా. మనం ఈ శీతాకాలంలోని వీటి కేర్ ఎలా తీసుకోవాలో అయితే చూపిస్తానండి. మనకి చామంతి మొక్కలు పెట్టుకున్న తర్వాత మొగ్గ స్టార్ట్ అయ్యే టైంలోని పేనుబంక అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ ఆకులు ఇలా వాడిపోవడము, ఈ మంచు ఎక్కువ పడడం వల్ల కొన్ని కొన్ని ఏరియాల్లోని మంచు అది బాగా ఎక్కువ పడుతూ ఉంటుంది కదా, దాన్ని బట్టి మొక్క కేర్ అయితే ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఈ ఆకులు అవి కూడా చూడండి, కలర్ ఎలా చేంజ్ అయిపోయి, మంచు ఉదయం వేళ ఎక్కువ పడిపోతుంది కాబట్టి దీనికి తట్టుకోలేదు కాబట్టి ఇలాగైతే అయిపోతాయండి మొక్కలు. ఇవి ఇలా వదిలేస్తే పేనుబంక కూడా స్టార్ట్ అవుతుంది మొగ్గ చుట్టూను, ఈ మొక్క కాడలు కవిని. నాకు ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం స్టార్ట్ అయ్యాయి. ఇవి ఎక్కువ అవ్వకుండా మనం కొన్ని టిప్స్ అయితే పాటించుకుందామండి. ఈ పేనుబంక నివారణకి మన ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. పుల్లటి మజ్జిగ ఉంటుంది కదండి, ఆ పుల్లటి మజ్జిగని మనం తీసుకొని ఒక గ్లాసు, మీ దగ్గర పుల్లటి మజ్జిగ లేకపోతే ఒక 4 రోజులు బయటదే ఉంచేసుకుంటే బాగా పులిసిందైతే ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయితే ఉండాలండి. దాన్ని ఒక పక్కన పెట్టుకొని వడకెట్టుకొని ఒక గ్లాస్కి 2 లీటర్స్ ఇది స్ప్రేయర్ దాంట్లో అయితే వేసుకోవాలి. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఇది చామంతి మొక్కలకే కాదండి, అన్ని మొక్కలకు కూడా మీ బాగా పనిచేస్తుందండి. మజ్జిగ మటుకు పులిసింది అయ్యి ఉండాలి బాగాన. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఈ 2 లీటర్స్ వాటర్ బకెట్లోనైతే 2 లీటర్స్ స్ప్రే బకెట్లో అయితే వేసుకోవాలి మనం. ఇది బాగా మిక్స్ చేసుకొని అయితే మొక్కలన్నిటిని కూడా స్ప్రే చేసుకోవచ్చు. మొత్తం ఈ మజ్జిగని మొత్తం మొక్క తడిచేలాగా అయితే స్ప్రే చేసుకోవాలి. మొత్తం అన్ని మొక్కలకి కూడా ఇది పనిచేస్తుందండి. వారానికి ఒకసారి మీరు స్ప్రే చేసుకుంటే ఈ మొగ్గలు అవి కూడా ఈ పేనుబంక నుంచి మనం తప్పించుకోవచ్చు. ఇది కాకుండా మనకి నీమ్ ఆయిల్ కానీ ఏదన్నా సరే వారానికి ఒకసారి ఈ పువ్వులు పూసే టైంకి మనం ఇలా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మొగ్గ కూడా పెద్ద సైజులో వచ్చి బాగా విడతాయండి. మొక్క కూడా డ్యామేజ్ అవ్వకుండా మనకి మొక్కలన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకొక చిన్న టిప్ అండి, మీకు మొగ్గ స్టార్ట్ అయిన తర్వాత పువ్వు పెద్ద సైజు రావడానికి మనం ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉంటాం కదా వారానికి ఒకసారి. ఈ మొగ్గ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో కొంచెం ఫెర్టిలైజర్స్ అయితే వారానికి 2 సార్లు అయితే ఇవ్వండి. మీ దగ్గర ఉన్న ఏ ఫెర్టిలైజర్ అయినా పర్వాలేదు, బియ్యం కడిగిన నీళ్ళు కానీ మీరు తయారు చేసుకున్న కంపోస్ట్ వాటర్ కానీ ఏదైనా ఇచ్చుకుంటే ఈ మొగ్గ గ్రోత్ బాగుంటుంది. నేనైతే ఆర్గానిక్గా చేస్తున్నాను కాబట్టి నేను ఇవే పాటిస్తానండి. ఇంకా పెద్ద సైజు రావాలి చిన్న కుండీలో కూడా అనుకోండి, మీరు చామంతి మొక్క ముద్రాకులు ఉంటాయి కదా, ఈ ముద్రాకుల్ని ఇలా తీసేయండి. ఈ అడుగు ఈ ఆకులు అవి ఇలా తీసేస్తే ఈ బలం అది దీనికి ఎక్కువ లాక్కుండా మీకు ఈ బలం ఈ మొగ్గకు ఉపయోగిస్తుందండి. ఇది ఒక చిన్న టిప్ అండి. ఈ ముద్రాకులన్నీ కూడా ఇలా తీసేయండి. ఇలా తీసేసి దూరంగా పడేయండి. మళ్ళీ కొత్త మొక్క ఈ చిగుళ్ళు అవి కొత్తగా వచ్చి దీని గ్రోత్ అయితే సరిపోతుందండి మొక్కకి. ఇలాగా ప్రతి చామంతికి కూడా ముదురాకులను అయితే కంపల్సరీగా తీసేయండి.
ఈ పుల్లటి మజ్జిగ గులాబీ మొక్క కూడా బాగా పనిచేస్తుందని చూసారు కదా. ఈ మొగ్గ కూడా ఇలా వాడిపోయినట్టు కమిలిపోయినట్టు చూసారు కదా, ఆకులు కూడా ఇలాగ అయిపోతాయండి. దీనికి కూడా నేను వారం వారం కూడా అన్ని మొక్కలు కూడా స్ప్రే చేస్తూ ఉంటాను. ఇది ఫెర్టిలైజర్గాను పనిచేస్తుంది, ఫంగిసైడ్ గాను కూడా పనిచేస్తుందండి. ఇది ఈ ఆకు చుట్టూ మొగ్గ చుట్టూ కూడా ఇలాగ అయిపోతాయండి. దీన్ని కూడా మనం చక్కగా స్ప్రే చేసుకోవచ్చు. మొక్క మొత్తం ఆకులు మొక్క చుట్టూ తడిచేలాగైతే ఇవ్వండి ప్రతి మొక్కకు కూడా. ఇలా మందార మొక్కలకు కూడా మనం చక్కగా ఇచ్చుకోవచ్చండి. మందార మొక్కలకి, చామంతి మొక్కలకి, గులాబీలకి, ఇలాగా మీ దగ్గర ఏ మొక్కలు ఉన్నా సరే చక్కగా వారానికి ఒకసారి ఇచ్చుకుంటే మొక్కలకి ఏ పెస్టిసైడ్స్ కూడా అంత బాగా పనిచేయవండి. ఇది చక్కగా పనిచేస్తుంది. ఇది నేను కొన్ని సంవత్సరాలుగా అయితే నేను వాడుతున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.